నమస్కారం అండి, నా పేరు Kalanidhi Sanjeeva Kumar, high court advocate, Telangana and Andhra Pradesh. ఒక 4-5 రోజుల కిందట ఒక క్లయింట్ వచ్చాడు నా దగ్గరికి. రెంటల్ అగ్రిమెంట్ గురించి వచ్చాడు నా దగ్గరికి. రెంటల్ అగ్రిమెంట్లో ఇతను ఒక 50, ఆయన దగ్గర 50 రూమ్స్ ఉన్నాయి, 50 రూమ్స్ ఉన్నాయి. 50 రూమ్స్ని నన్ను ఎలా అగ్రిమెంట్ చేసుకోమంటారంటే, నేను అన్నట్టు 50 రూమ్స్ ఉంటున్నావు కనుక నువ్వు లీజ్ అగ్రిమెంట్ చేసుకో. లీజ్ అగ్రిమెంట్ చేసుకొని ఒక 3 ఇయర్స్కి లీజ్ అగ్రిమెంట్గా రాసుకొని రిజిస్ట్రేషన్ చేసుకో. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది ఏంటంటే పిల్లలకి అన్నాడు. పిల్లలు అంటే నేను చాలా చెప్పాను, జాగ్రత్తగా రాసుకోవాలి అగ్రిమెంట్లో. పిల్లలు అన్నప్పుడు రేపు పొద్దున నువ్వు ఓనర్వి, ఆ టెనెంట్ గాడు నువ్వు టెనెంట్కి ఇస్తున్నావు, టెనెంట్ గాడు పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత టెనెంట్ది. రేపు పొద్దున ఏ మాత్రం ఇష్యూ జరిగినా ఫస్ట్ టెనెంట్ గారు పట్టుకుని ఓనర్ని పట్టుకుంటాడు. ఎందుకంటే you are owner of the house, ఆ ఇంటికి యజమాని నువ్వు కాబట్టి నువ్వు కండిషన్స్ రాసుకో. పిల్లలు 50 మంది పిల్లలు, 150 మంది పిల్లలు అంట. 150 మంది పిల్లలకి 40 రూములు, 50 రూములు ఇల్లు ఉందంట, హౌస్ ఉందంట. సో ఎంతో చెప్పాడు, 40 lakhs 50 lakhs ఏదో రెంటల్ ఏదో మాట్లాడుకున్నారు. మొత్తం అడ్వాన్సులు తీసుకున్నాడు, 4 lakhs 5 lakhs per month చెప్పిన ఏదో మాట్లాడుకున్నారు. సరే, అదంతా బాగానే ఉంది. కానీ కండిషన్స్ లో మటుకు నేను చెప్పినా కొంచెం చాలా జాగ్రత్తగా చెప్పా. ఎప్పుడైతే మీరు అగ్రిమెంట్ చేసుకుంటారో ఒక కాపీ దయచేసి పోలీస్ వారు కూడా అప్లై చేస్తే రేపు పొద్దున ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళకి కూడా సమాచారం తెలియాలి. ఇది మామూలు వ్యవహారం కాదు. కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మీదే, టెనెంట్దే బాధ్యత. కానీ ఓనర్ ఏంటంటే రెంటల్ ఇచ్చేటప్పుడు మటుకు జాగ్రత్త కండిషన్స్ సరిగ్గా ప్రాపర్గా రాసుకోమను. ప్రాపర్గా రాసుకోకపోతే రేపు పొద్దున నువ్వే రెస్పాన్సిబిలిటీ అవుతావు. చుట్టూరా ప్రహారీ ఉండాలి, మొత్తం టాయిలెట్స్ ఎన్ని ఉన్నాయి, మొత్తం ఎన్ని బాత్రూమ్ ఉన్నాయి, మెయింటెనెన్స్ కి వాళ్ళు ఆ టెనెంట్ గారు మెయింటెనెన్స్ కి ఎంతమంది ఆయమలు పెడుతున్నాడు, సూపర్వైజర్ ఉండాలి, అటెండర్లు ఉండాలి, అన్ని ఆఫీస్ బాయ్లు ఉండాలి, అందరూ ఉండాలి. ఎందుకంటే 40-50 మంది పిల్లలు వస్తున్నారంటే గొడవలు అవడానికి ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. వేరే వేరే బయట నుంచి కూడా జనం వచ్చే ఆస్కారాలు ఉంటాయి. అది ఉండి బాయ్స్ కే అన్నాడు. బాయ్స్ అంటే లేకపోతే ఏమైనా గర్ల్స్ తీసుకొస్తే అక్కడికి ఏదైనా జరగడానికి ఏమైనా జరిగితే బాధ్యులు ఎవరు? కాబట్టి ఒక ఇన్స్టిట్యూషన్ లాగా మామూలు ఇన్స్టిట్యూషన్ కాదంటున్నాడు, ఓన్లీ రాత్రి పూట వచ్చి పడుకుంటారని నేను అంటున్నాను. పడుకోవడంలో కూడా వీళ్ళు క్రమశిక్షణ లేకపోతే problem. CC cameras mandatory, compulsory CC cameras పెట్టాలి. పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు మామూలుగా అల్లరి చేయకుండా కొంతమంది హౌస్ వైఫ్స్ కూడా ఉంటున్నారు సార్. హౌస్ వైఫ్స్ కూడా ఉండని తప్పులేదు. ఏదైనా కూడా ఏదైనా జరిగితే బాధ్యులు ఎవరు? కాబట్టి దీనికి నిఘా ఉండాలి. అక్కడ నిఘా అనేది కంపల్సరీ. సీసీ కెమెరాస్ చాలా అవసరం.
అది కూడా చెప్పా, కెమెరాస్ పెట్టించండి. ఎందుకంటే 50 రూములు అంటే 4 ఫ్లోర్స్ 5 ఫ్లోర్స్ అంట. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక సీసీ కెమెరా పెడితే, అదే కాకుండా సూపర్వైజర్ ప్రతి గంటకోసారి మానిటర్ చేస్తున్నారు, ఎక్కడ ఎవరు ఏం చేస్తున్నారు, గొడవలు కాకుండా పిల్లలు కొట్టుకోకుండా క్రమశిక్షణగా ఉన్నారా లేదా చూసుకోవాల్సిన బాధ్యత టెనెంట్ తరపున వాళ్ళు అపాయింట్ చేసుకునే స్టాఫ్ వాళ్ళదే బాధ్యత. కానీ ఓనర్ ఏంటంటే తలుపులు గట్టిగా ఉన్నాయా లేవా, గేట్లు, చుట్టూరా ప్రహరీ గోడ ఇవన్నీ కట్టించాల్సిన బాధ్యత ఓనర్ది. ఇచ్చేటప్పుడు కూడా కరెక్ట్ గా కలర్స్ గిలర్స్ వేసి లైట్లు పవర్ అన్ని ఇవ్వాల్సిన బాధ్యత ఓనర్ది. కట్టుకోవాల్సిన పవర్ ఒకసారి యూజ్ చేసిన తర్వాత పవర్ యూజ్ చేసిన దాన్ని మటుకు టెనెంటే కట్టుకోవాలి. ఏదైనప్పుడు కూడా ఒక అగ్రిమెంట్ లాగా రాసుకోవాలి. అగ్రిమెంట్ లో మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో పోవాలి. ఎక్కడ ఎటువంటి గొడవలు పడకుండా, ఎటువంటి ఇబ్బంది పడకుండా చేసుకోవాలి. ఏదైనా కూడా సమాచారం పోలీసు వారు కూడా చెప్పడం అనేది ఒక రకమైన ఇన్ఫర్మేషన్. అది వాళ్ళకి వద్దని రేపు పొద్దున ఏదైనా గొడవలైనా చేసినా అప్పుడు రేపు పొద్దున మీరు ఏమి ఇన్ఫర్మేషన్ పోలీసు వారికి ఇవ్వకపోతే అంటారు వాళ్ళు, మాకు అసలు మాకు ఎందుకు చెప్పలేదు అంటారు. ఇది కూడా జరుగుతుంది. నేను ఇంతకుముందు ఒకసారి ఎవరైనా సరే ఇన్ఫర్మేషన్ ప్రాజెక్ట్స్ అయినా సరే పోలీసు వారికి కూడా సమాచారం ఇస్తారు. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా చేసుకోవాలని కోరుకుంటూ రెంటల్ అగ్రిమెంట్ అంటే ప్రాపర్ గా రాసుకోండి, ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కోరుకుంటాను. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Like, share, subscribe.